నమస్తే, C voice news కి స్వాగతం.
మన Eluru ఇందిరమ్మ కాలనీలో ప్రజల సొమ్ము నేలపాలు. గత వైసీపీ ప్రభుత్వంలో అధికారులు మరియు నాయకులు నిర్లక్ష్యం వల్ల చాలా విలువ చేసే సిమెంట్ కట్టలు నిర్మాణానికి పనిచేయకుండా గడ్డలు కట్టి దేనికి ఉపయోగపడకుండా మిగిలిపోయాయి. వీటిని అప్పటి వైసీపీ ప్రభుత్వం గాని నాయకులు గాని ఆ సిమెంట్ని ఉపయోగించి రోడ్లు మరియు డ్రైనేజీలు కట్టి ఉంటే ఈరోజు అక్కడ నివసించే ప్రజలు ఇబ్బందులకు గురికాకుండా చాలా సంతోషించేవారు. కానీ ఆనాడు ప్రభుత్వం మరియు సిబ్బంది మరియు నాయకులు పరిపాలనకు ప్రజాధనం చాలా వరకు వ్యర్థం చేశారు.
కొత్తూరు ఇందిరమ్మ కాలనీ వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గర రమారమి ఇక్కడ సిమెంట్ కట్టలో ఒక 100, 200, 100, 200 దగ్గర దగ్గర 1000, 2000 వరకు వదిలేశారు. ఇక్కడ డ్రైనేజ్ కూడా 2 సార్లు 3 సార్లు ఇక్కడ తీసేశారు. దళ్ళన్నీ పడేశారు. దళ్ళన్నీ పడేసి మేము డ్రైనేజ్ చేసేస్తామని చెప్పారు. వర్షాలు వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ చేసేస్తామన్నారు, మళ్ళీ పడేశారు. ఇసుక, సిమెంటు, సిప్స్ అన్నీ ఇక్కడ వేసారు. కానీ అక్కడ చూడండి, ఫేస్ 1లో వాటర్ ప్లాంట్ వెనకాల దగ్గర దగ్గరికి 1000 బస్తాలు గడ్డ కట్టేసి ఉన్నాయి. ఆ గడ్డ 1000 బస్తాలు మరి అధికారులు తినేసారో తెలియదు, మరి కాన్నాట్ చేయలేదో తెలియదు, మనకు తెలియదు.
5,000 బస్తా.
కానీ ఆ ప్రభుత్వంలో ఏది జరగలేదు. కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, అలాగే బడేటి బుజ్జి గారు గెలిచారు. ఇప్పుడు ఈ ప్రజల బాధలు తీరుతామని ఓట్లు వేసాం మేము. కంపల్సరీ వచ్చి ఈ రోడ్లు వేయవలసిందిగా కోరుచున్నాము. ఈ చాలా చాలా డ్రైనేజీలు కూడా ఎక్కడికెక్కడికి జాయింట్లు జాయింట్ల కింద వేసారు. జాయింట్లు జాయింట్ల కింద వేసి రోడ్డు డ్రైనేజ్ వెళ్తుంది, కానీ ఇళ్ళలోనే ఉంటుంది. డ్రైనేజ్ వేసారు, కాకపోతే జాయింట్లు పూడ్చలే. ఎక్కడెక్కడ రోడ్లు గుంటలు గుంటల కింద వేసి స్కూల్ వ్యాన్లు కూడా రావట్లే, స్కూల్ పిల్లలు కూడా ఎవరు వెళ్ళట్లే.
ఎవరు వస్తారో రమ్మనండి, వచ్చి ఆయన్నే చూడమనండి, మా బాధను ఆలకించమనండి. మేమందరం నిలబడతాం, చూపిస్తాం. ఆయనే చూసి మంచి ఏదో చెడేదో చూసి రోడ్లు వేయాలి. ఎప్పుడో సెలెక్ట్ అయిన రోడ్డు ఇప్పటికొచ్చి వేయలేదు. ఇంకెన్నాళ్ళు ఇలా నడుపుతారు? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోడ్డు మాత్రం రావట్లేదు. మేము ఇలా ఇబ్బంది పడే వాళ్ళు పడుతూనే ఉన్నాం. ఒక హాస్పిటల్ వెళ్ళడానికి కూడా దారి లేదు. హాస్పిటల్ వెళ్ళాలన్నా జారి పడిపోతాం. ఈ ఏరియాకి ఎక్కడైనా ఆటో మాట్లాడుకున్నా ఆ ఏరియాకి మేము రామమ్మా, అదంతా బాడీ గొయ్యలు అంటారు. ఏ ట్రక్ ఆటో మాట్లాడుకొని సామాన్లు తెచ్చుకోవాలన్నా అదే పరిస్థితి.
ఏ ముడి సరుకులు ఏమన్నా ముడి సరుకులు తెచ్చుకోవాలన్నా వ్యాన్లు కానీ ఏమి రావట్లేదండి.
ఇంకెన్నాళ్ళు ఉంటామండి మేము ఇలాగా?
సిమెంట్ బస్తాలు కూడా అలాగే ఉండిపోయారు.
ఏది అసలు ఒక గర్భిణీ స్త్రీ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక ముసలమ్మని హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఆటోలోనే తీసుకెళ్ళాలి. ఆటోలు పిలిస్తే ఆటోలు రావు, గోతులు అంటారు. ఆ ఏరియా కంటేనే జడుతున్నారు ఆటో వాళ్ళు.
స్కూల్ బస్సులు కూడా రావట్లేదు.
ఏవి రావట్లేదు ఇక్కడికి. పిల్లలకు ఆటో పెడదామన్నా రావట్లేదు. మా అంతలు మేము బండి తీసుకొని వెళ్ళాలన్నా, సైకిల్ తీసుకొని వెళ్ళాలన్నా నరకంగానే ఉంది. ఆడవాళ్ళం పనే చేసుకుంటామా? ఈ బురదల్లో జారుతూనే ఇలాగ కష్టాలు పడతామా? రాత్రి పడిపోయాను నేను అక్కడ జారి.